పేదవాడి ఆశలు ఆవిరైపోయాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు పడక గదుల ఇళ్ల పంపిణీలో లక్కీ డ్రాలో ఎంపికైనా తమకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఇళ్లను ఇప్పించాలని కోరుతూ జయశంకర్ భూపాలపల్లిలో లబ్ధిదారులు రెండు పడక గదుల ఇళ్ల ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భాస్కర్ గడ్డలో నాలుగు వందల పదహారు రెండు పడక గదుల ఇల్లు నిర్మించారు. జిల్లా కలెక్టర్, అప్పటి స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో లక్కీ డ్రా పద్ధతి ద్వారా మూడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రావడంతో కేసీఆర్ సర్కార్ లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఇళ్లను ఇప్పించాలని కోరుతూ లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద బైఠాయించారు.
బెడ్రూమ్ ఇళ్ళ పట్టాలు వెంటనే ఇవ్వాలి, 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 ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు వెంటనే పట్టాలు ఇవ్వాలి.
సొంతింటి కల సాకారం చేసుకునేందుకు కార్యాలయాల చుట్టూ పలుమార్లు తిరిగినా పట్టించుకోవడం లేదని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. లక్కీ డ్రా పద్ధతిలో ఎంపిక చేసిన వారికైనా పట్టాలిచ్చి ఇళ్లను కేటాయించాలని వేడుకున్నారు. అద్దె ఇళ్లలో ఉంటూ జీవనం సాగించడం భారంగా మారిందని వాపోయారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల సొంతింటి కల నీరుగారిపోయిందని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అప్పుడు అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ప్రజలకు, ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించిర్రు, ఎవరి వాళ్ళకి అలాట్ చేసిర్రు. కానీ ఇంతవరకు అయితే వాటికి పట్టాలనేది ఇవ్వలేదు. దీని మీద కొంత కొంతకాలంలో ఓ రెండు మూడు నెలలు ఎలక్షన్ కోడ్స్ వచ్చింది. ఆ కోడ్ ముందు కూడా ఎలా కలెక్టర్ గారికి అనేక సార్లు పోయి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ని అడిగితే ఎమ్మెల్యే పేరు చెప్తున్నాడు, ఎమ్మెల్యేని అడిగితే కలెక్టర్ పేరు చెప్తున్నాడు. దయమాలైనా మీరు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆదుకొని డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఎవరి వాళ్లకు కేటాయించాలని మనవి చేస్తున్నాం.
కలెక్టర్ పరిధికి కనీసం అతని దృష్టికి ఒక పది ఇరవై సార్లు అతని దృష్టికి తీసుకోవడం జరిగింది. కమిషనర్ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం, ప్రజెంట్లో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కలవడం జరిగింది. ఇప్పటి వరకు మా లబ్ధిదారులకు ఎలాంటి న్యాయం జరగడం లేదు.
దయచేసి మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లు మాకు ఇవ్వాలని కలెక్టర్ గారిను, ఎమ్మెల్యే గారిని దయచేసి దండం పెట్టుకుంటున్నాను.
డబుల్ బెడ్ బాధితులను ఇంతవరకు ఏ ప్రజాప్రతినిధులు కానీ ఏ అధికారి కానీ మాకు పట్టించుకోవడం లేదు. ఒక ఓట్లప్పుడే మా దగ్గరికి వచ్చి ఓట్లు వేయాలని ప్రజా ప్రతినిధులుగా అడుగుతారు, అధికారులు నిలదీస్తారు. ఈ రోజు ఎందుకు రావడం లేదు?
పూర్తయిన రెండు పడక గదుల ఇల్లు ఖాళీగా ఉండటంతో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. మద్యం ప్రియులు మద్యం తాగి సీసాలను అక్కడే వదిలేస్తున్నారు. కిటికీలు పగలగొట్టారు. గదులకు తలుపులు లేవు. ఏ ఒక్క సౌకర్యం లేకుండా విచ్చలవిడిగా ధ్వంసమయ్యాయని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంపిక చేసిన లబ్ధిదారులకు రెండు పడక గదుల ఇళ్లను కేటాయించి కాపాడాలని బాధితులు కోరుతున్నారు.